వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని గురిజాల గ్రామంలో సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి కార్యక్రమం ఈ నెల 25న నర్సంపేటలో నిర్వహిస్తున్నట్లు మోకుదెబ్బ మండల అధ్యక్షుడు జనగాం మల్లికార్జున్ గౌడ్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా మోకుదెబ్బ రాష్ట్ర ప్రచార కార్యదర్శి గొడిశాల సదానందం గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని కరపత్రం విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ కార్యక్రమంలో మోకుదెబ్బ జిల్లా కోశాధికారి మర్ద గణేష్ గౌడ్, గౌడ సంఘం అధ్యక్షుడు మంచిక దేవేందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి గొడిశాల సంతోష్ గౌడ్, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
24వ జయంతి కార్యక్రమం ఈ నెల 25 తారీఖు ఆదివారం రోజున ఘనంగా చేస్తున్నాము. ఈ వేడుకను పురస్కరించుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయం నుండి ఉదయం 10 గంటలకు బహుజన సోదరులతో గౌడ బైక్ ర్యాలీ పాపన్న విగ్రహం వరకు జరుగుతుంది. ర్యాలీ అనంతరం పాపన్న గౌడ్ విగ్రహం వద్ద 11 గంటలకు సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున డివిజన్లోని అన్ని మండలాల పరిధిలోని ప్రతి గ్రామం నుండి మన సోదరులు సకాలంలో హాజరై పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం విజయవంతం చేయగలరని కోరుతున్నాం.